Welcome to my channel. బాగున్నారా ఫ్రెండ్స్? మీరంతా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ వీడియోలో కువైట్లో ఈరోజు బంగారు ధరలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం ఫ్రెండ్స్. తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మన వీడియో చూసే వాళ్ళు ఇంతవరకు లైక్ ఒక లైక్ ఇవ్వకపోతే కనుక ఒక లైక్ ఇచ్చి వీడియో చూడండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే లైక్ వల్ల ఎంతో సపోర్ట్, ఎంతో ఎంకరేజ్ చేసినట్టుంటుంది. కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ క్లిక్ చేసి ఆల్ అనే దాన్ని క్లిక్ చేశారంటే అందరికంటే ముందుగా కువైట్లో బంగారు ధరలు అయితే కనుక తెలుసుకోవచ్చు. కువైట్లో కూడా ఈ రోజు అయితే కనుక ధరలు ఈరోజు కువైట్లో కూడా తగ్గాయి ఫ్రెండ్స్. ఎంతవరకు తగ్గాయి అనేది ఈ వీడియోలో అయితే రెండు క్యారెట్ల బంగారం చూసుకుంటే కనుక ఒక గ్రామ్ వచ్చి ముప్పై మూడు ముప్పై మూడు దినార్లు అయితే ఉంది. ఇరవై రెండు క్యారెట్ల బంగారం చూసుకుంటే కనుక ముప్పై దినార్ల రెండు వందల డెబ్బై పీల్స్ అయితే ఉంది. ఇరవై ఒక్క క్యారెట్ల బంగారం చూసుకుంటే కనుక ఒక గ్రామ్ వచ్చి ఇరవై తొమ్మిది దినార్ల యాభై పీల్స్ అయితే ఉంది. పద్దెనిమిది క్యారెట్ల బంగారం చూసుకుంటే కనుక ఒక గ్రామ్ వచ్చి ఇరవై ఐదు దినార్ల వంద పీల్స్ అయితే ఉంది. చూసారా ఫ్రెండ్స్, కువైట్లో కూడా బంగారు ధరలు భారీగా తగ్గాయి ఫ్రెండ్స్. ఎవరైనా కొనాలనుకునే వాళ్ళు తొందరగా అయితే త్వరపడండి ఫ్రెండ్స్, ఎందుకంటే మళ్ళీ రేపంటే ఎలా ఉంటాయో తెలియదు కదా. ఈ రోజు అయితే కనుక తగ్గాయి బాగానే. ఓకే ఫ్రెండ్స్, మన వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Please support me. Thank you for watching.